రోబోటిక్ సర్జరీతోని పేషెంట్ రికవరీ తొందరగా ఎందుకు అవుతుంది? ఇప్పుడు మీరు మనం శతాబ్దాల నుంచి, దశాబ్దాల నుంచి ఓపెన్ సర్జరీ చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఇంత పెద్ద కట్ ఉంటుంది కాబట్టి ఆ రికవరీ అన్నది టైం పట్టేది. లాప్రోస్కోపిక్ సర్జరీ వచ్చింది, చిన్న చిన్న కట్లతోని ఆపరేషన్ చేసేవాళ్ళం. ఇప్పుడు రోబోటిక్ సర్జరీ వచ్చింది. రోబోటిక్ సర్జరీ వచ్చేసి లాప్రోస్కోపిక్ సర్జరీని, కానీ రోబోటిక్ అసిస్టెడ్ లాప్రోస్కోపిక్ సర్జరీ అంటాం. ఎందుకంటే చిన్న చిన్న కట్సే ఉంటాయి, ఆపరేషన్ చేస్తాం. డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు నాకు లాప్రోస్కోపీ, ట్రెడిషనల్ లాప్రోస్కోపిక్ తీసుకున్నాము అంటే ఇటువంటి స్టిక్ సర్జరీ అంటాం. అంటే స్ట్రైట్ ఇన్స్ట్రుమెంట్తోనే ఆపరేషన్ చేయాలి. బాడీలోనూ ఎక్కడైనా చూసినా కానీ ఏది కూడా స్ట్రైట్గా ఉండదు, అన్ని రౌండ్గా ఉంటాయి. సో నేనేం చేస్తాను అంటే, లాప్రోస్కోపీ చేసేప్పుడు గట్టిగా దీని మీద ప్రెషర్ పెడతాము చూడడానికి, అలా చూసి ఆపరేషన్ చేస్తాము. రోబోటిక్ సర్జరీ ఏంటి అంటే, నాకు యాంగిల్ అంటే నేను ఇలా వెళ్ళి ఇలా చూడగలను ఒకటి. రెండోది ఏంటి అంటే, ఈ స్టిక్ ఎండ్కి నా రిస్ట్ ఉంటుంది. సో దాని వలన ఇలా ఉంది అంటే దీని వెనక్కి వెళ్ళి ఆపరేషన్ చేయవచ్చు. దాంతో నేను టిష్యూస్ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టను. Laparoscopic surgery, robotic surgery main difference అది. ఎందుకు అంటే టిష్యూస్ మీద అంత ప్రెషర్ పెట్టము కాబట్టి బ్లీడింగ్ తక్కువ ఉంటుంది, ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది. అంటే నేను టిష్యూస్ మీద గుంజుతలేను కాబట్టి ఎక్కడైతే ట్యూమర్ ఉందో నాకు కనబడుతుంది మ్యాగ్నిఫికేషన్తో, దాన్ని చుట్టెళ్ళి తీస్తాం కాబట్టి it is precise, తక్కువ నొప్పి ఉంటుంది, రికవరీ కూడా చాలా తొందరగా ఉంటుంది. Thank you.